శ్రీకాళహస్తి ఆర్డీఓ ఆఫీసులోని సమావేశ మందిరంలో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ చట్టం అమలుపై జిల్లా స్థాయి అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ గారు మాట్లాడుతూ సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని, ఆడపిల్ల పట్ల వివక్షత ఉండకూడదని తెలిపారు. లింగ నిర్ధారణ చట్టంలో కఠినంగా అమలు చేయడం ద్వారా భ్రూణ హత్యలను నివారించవచ్చని అన్నారు. ఈ చట్టం అతిక్రమించిన వారికి 50,000 రూపాయలు జరిమానాతో పాటు 3 సంవత్సరాలు కఠినమైన శిక్ష ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో RDO Ravishankar Reddy, deputy DMHO, 1 town CI Gopi, demo Babu Nehru Reddy, స్థానిక వైద్యులు, ఎన్జీఓలు పాల్గొన్నారు.
లో వచ్చేకాడికి 11 స్కాన్ సెంటర్లు ఉన్నాయి. ఇవన్నీ కలెక్టర్ గారి ఆదేశాలతోనే వీళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఎక్కడా కానీ లింగ గురించి చెప్పకుండా, సెక్స్ మేల్ అని కానీ ఫీమేల్ అని కానీ చెప్పకుండా చేస్తారు. అదేవిధంగా వాళ్ళకి కూడా మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చాము. అలా ఎవరైనా చెప్తే, పలానా వాళ్ళు చెప్తున్నారని మనకు తెలియజేస్తే, చెప్పిన వాళ్ళ పేర్లు మనం కాన్ఫిడెన్స్లో పెట్టి వాళ్ళకు ఒక 25,000 గవర్నమెంట్ ద్వారా బహుమతి కూడా ఇస్తాము. స్కాన్ సెంటర్లకి మేము మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటే కాదు, పోలీసు వాళ్ళే కాదు, ఎవరైనా ప్రతి ఒక్క పౌరుడు వెళ్ళి వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ఉందా లేదా, వాళ్ళు సక్రమంగా చేస్తున్నారా లేదా అని కూడా తెలుసుకునే బాధ్యత. అదేవిధంగా జీవోలు కూడా ఉన్నాయి వాళ్ళకి ఫేవర్గానే. ఇప్పుడు మన కళాశాల ఏరియాకి వచ్చే కాడికి ఎక్కువ అబార్షన్లు జరుగుతున్నాయి కొన్ని ఏరియాలో. ఈ అబార్షన్లు ఎందుకు జరుగుతున్నాయంటే, ఫస్ట్ ఫీమేల్ అయిన చైల్డ్ అయిన ఉంటే సెకండ్ చైల్డ్ కోసము కొన్ని మొబైల్ స్కాన్ సెంటర్లు, మంది బార్డర్ ఏరియా కాబట్టి ఈ అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి మొబైల్ స్కాన్స్ అని ఒక వెహికల్లో పెట్టుకొని ఈ ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ ఉన్నారు, ఎవరైతే ఉన్నారో ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు, విలేజ్ ఉండేవాళ్ళు, వాళ్ళ ద్వారా కొన్ని జరుగుతున్నాయని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. కొద్దిగా ఆ ప్రైవేట్ వెహికల్స్ ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతున్నాయో మనకు పూర్తిగా తెలియటం లేదు. దాని మీద నిఘా పెంచవలసిందిగా మన పోలీస్ వారిని కూడా కోరుకుంటూ ఈ సందర్భంగా, అదేవిధంగా మా ఐసిడిఎస్ వాళ్ళని, అదే మా మెడికల్ డిపార్ట్మెంట్కి ఎట్లా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, వీళ్ళు ఐసిడిఎస్ వాళ్ళు వీళ్ళు ఫుడ్ ఇస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఏంటి ఎన్నో నెల ఏంటి అన్నది కూడా కనుక్కుంటూ వాళ్ళకి మన స్కాన్లు కూడా మొత్తం మూడే చేయాల్సి ఉంటాయి. గర్భవతికి ఎక్కువ చేయడానికి వీల్లేదు, ఎక్కువ చేస్తే కూడా అనారోగ్యం పాలవుతారు. కాబట్టి ఈ 3 స్కాన్లతోనే బిడ్డ ఆరోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికే, ఇంకా వేరే దానికి కాదు. కాబట్టి ఇవన్నీ మనమందరం కలిసి పాటించాలని కోరుకుంటున్నాం. Okay, thank you. ఇంకా.
కొత్తగా కొత్త అనేది అలవాటు పడిపోయింది పబ్లిక్. కాబట్టి మనం కూడా దాన్ని మారిస్తేనే మనం ఆశించిన రిజల్ట్ ఉంటుంది.
కాళహస్తిలో సార్ మొబైల్ స్కాన్స్ ఉన్నాయి.
Adoni Kalahasti sub division police తరఫున కాళహస్తి 1 టౌన్ సిఐ నేను వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు భ్రూణ హత్యలు మరియు లింగ నిర్ధారణ, అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ గురించి ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగమైనటువంటి నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ప్రభుత్వ అధికారులందరూ మనం చేయాల్సింది ఏమంటే క్లినిక్స్ కన్నా ఎక్కువ విలేజ్లకు వెళ్ళి అవేర్నెస్ చేయాలి. ఎందుకంటే చైల్డ్ మ్యారేజ్ జరగడానికి ప్రధానమైన రీజన్స్ ఏమంటే తల్లిదండ్రులు సరిగా పిల్లల్ని పెంచకపోవడం. 13-14 ఏళ్ళ వయసు వచ్చిన అమ్మాయిల్ని తల్లిదండ్రులు సరిగా పెంచకపోవడం వల్ల సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యి ప్రేమలు ఇట్లన్నీ చేసి వాళ్ళు ఏదో మిస్టేక్ చేస్తున్నారు. ఆ బాధల్ని తీసుకొని ఇంటికి పోయినప్పుడు వాళ్ళకి అవమానంగా ఫీల్ అయిపోయి ఈమెను వదిలిపెడితే మళ్ళీ ఇదే చేస్తుంది మళ్ళీ. ఎందుకంటే ఆ పాపని చాలామంది మేము పట్టుకొస్తున్నాం, పట్టుకొస్తే నాకు వాడే కావాలి, మా అమ్మ నాన్నతో నేను వెళ్ళను అని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారు, లేకుంటే ఆత్మహత్య చేసుకుంటాం అంటున్నారు. అవసరమైతే నన్ను హోమ్కి పంపించండి, నేను మా అమ్మ వాళ్ళతో వెళ్ళను అని చెప్తున్నారు. దీనికి రీజన్స్ ఏమంటే వాళ్ళ మీద మన యొక్క నియంత్రణ తగ్గడం వల్ల ప్రేమ ఎక్కువ పెరుగుతుంది, పిల్లల్ని బాగా పెంచాలనే ఉద్దేశంతో డబ్బులు ఇస్తాము, ఫోన్లు కొనిస్తాము, మంచి ఫుడ్ పెడతాము. కానీ అన్నీ చేసిన మనం ఏం చేస్తున్నారో మాత్రం వాళ్ళని చూడం. అంటే మనం అంటే జనాలు అట్లా ఉన్నారు. సో దీనివల్ల పిల్లలు తప్పు చేయడం వల్ల ఆ తప్పును రెక్టిఫై చేసుకోవడానికి తల్లిదండ్రులకు ఏకైక ఆప్షన్ ఏమంటే త్వరగా పెళ్లి చేసేస్తే ఈ సమస్య పోతుంది, లేకుంటే ఈ అమ్మాయి వేరే అంతా వెళ్ళిపోతుంది, మాకు పరువు పోతుంది, సో సొసైటీలో మాకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో వాడు ముసలోడు కానీ పెళ్ళైనోడు కానీ లేకపోతే ఎవడన్నా కానీ ముందు పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని తీసుకెళ్ళి పెళ్లి చేసేస్తారు. సో ఇక్కడ చైల్డ్ మ్యారేజ్ స్టార్ట్ అవుతుంది. సో రీజన్స్ ఏమైనా కావచ్చు, ఒకటి. రెండవది వంశపారంపర్యం, అక్క కూతుర్ని తమ్ముడికి ఇచ్చుకోవాలి, నా ఆస్తి 10 ఎకరాలు ఉంది, వేరే వాళ్ళకి ఇస్తే ఎవరికి పోతుంది, సో తమ్ముడికి ఇచ్చుకుంటే మిగిలిపోతుంది. ఇట్లా ఇలాంటి కల్చర్ మన ఇండియాలో ఇంకా ఉంది. సో దానివల్ల కూడా కొంతవరకు అది జరుగుతుంది. మూడవది, ఆడపిల్ల పుడితే తల్లిదండ్రులకు ప్రధానమైన బాధ్యత పెళ్లి చేసి పంపించడం, ఎట్లయినా కానీ. ఇంకా కానీ కొడుకు మాత్రం జీవితకాలం ఇంట్లో తన్నచ్చు, తిట్టచ్చు, ఆస్తులన్నీ ఆక్రమించుకోవచ్చు, అవసరమైతే అమ్మ నాయనని ఊరేసి చంపేయచ్చు. కానీ ఆడపిల్లని మాత్రం 16 ఏళ్ళు 17 ఏళ్ళు అయితేనే ముందు పెళ్లి చేసి తరిమేయాలి ఇంట్లో నుంచి అని ఒక కాన్సెప్ట్ అనేది తీసేయాలి ఫస్ట్.
బరువు బాధ్యత అనుకోకుండా బరువు అనుకుంటున్నారు.
ఆడపిల్లైనా మగపిల్లాడైనా, ఆడపిల్లైనా మగపిల్లాడైనా అందరూ equal before to law, constitutional right ఉంది మనకు ప్రతి ఒక్కరికి, ఆర్టికల్ 14 అనేది ఉంది. కాబట్టి ఫస్ట్ పేరెంట్స్కి అవగాహన కల్పించాలి. పేరెంట్స్ ద్వారా టీచర్స్కి, టీచర్స్ ద్వారా స్టూడెంట్స్కి, అట్లనే సొసైటీలో ఉన్నటువంటి అందరికీ అవేర్నెస్ చేయాలి. ఇప్పుడు పక్కన కూడా డాక్టర్ మీద హత్యలు అవి అంటారు. అలా జరగడానికి రీజన్స్ అట్లా చేసిన వల్ల అమ్మ నాన్నలు కూడా కావచ్చు అండి. ఎందుకంటే వాళ్ళు సరైన పెంచకపోవడం వల్ల వాళ్ళు అలాంటి మైండ్ సెట్ థాట్స్ అనేవి వస్తుండొచ్చు. సెకండ్, ఇప్పుడు చట్ట ప్రకారం కంటికి కన్ను పంటికి పన్ను అనేది మన ఇండియాలో లేదు. అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే 10 మంది చట్టంని తప్పించుకోవచ్చు కానీ అదే వాడు నిర్దోషులు మాత్రము దోషులు తప్పించుకోవచ్చు కానీ నిర్దోష శిక్ష పడకూడదు అనేది మన సిద్ధాంతం. కాబట్టి విచారణ చేయకుండా తర్వాత ప్రాసిక్యూషన్ లేకోకుండా ఒక వ్యక్తిని ఎవరిని శిక్షించలేము. కాబట్టి ఇది మన కోర్ట్ ఆఫ్ లాలో జరుగుతుంది. తర్వాత ఇక్కడ భ్రూణ హత్యలు జరగడానికి స్కానింగ్ చేసుకోవడానికి విక్టిమ్స్ అనే వాళ్ళు ఎవరు డైరెక్ట్గా రారు మన దగ్గరికి. విక్టిమ్స్ కంప్లైంట్స్ వాళ్ళే అవుతారు. ఎవరైతే అమ్మాయి ఉంటుందో, ఎగ్జాంపుల్ మన ఇంట్లోనే తీసుకోండి, మన ఇంట్లో మన తమ్ముడికో అక్కకో ఆడపిల్ల పుడతానే మన అమ్మనే కామెంట్ చేస్తుంది, ఈసారి ఖచ్చితంగా కొడుకే పుడతాడు, ఈసారి మనకు కడుపు చూడు ముందరకు ఉంది పుడతారు, కాళ్ళ చూడు లావు ఉన్నాయి పుడతారు, ఈ పాపకి ఈరోజు అన్నం ఆకలి వేయట్లేదు కాబట్టి ఈ నెలంతా కొడుకే పుడతారు కంపల్సరీ అని ఇలాంటి నేచర్ పెంచుకుంటున్నారు. 3 నెలల నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 6 months అయితేనే వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ ఏమవుతుందంటే లాస్ట్కి ఎంతూజియాస్ట్లో పోయేసి స్కాన్ చేపిస్తారు. అక్కడ చేసేవాడు కూడా ఇంట్రెస్ట్గా చేయడు, వీడు డబ్బులు ఆఫర్ చేస్తారు, మేము 10,000 ఇస్తాం మాకు చూపించండి చాలండి. వాళ్ళు చెక్ చేస్తారు, అమ్మాయి అనుకోండి వాళ్ళు ఇవ్వరు మెడిసిన్స్, వీళ్ళే పోయేసి మెడికల్ స్టోర్కి పోయి మెడికల్లో కొనుక్కొని తినేస్తారు. అట్లా మెడికల్ స్టోర్ వాళ్ళకి అవేర్నెస్ చేయాలి, స్కానింగ్ సెంటర్ వాళ్ళకి చెప్పాలి, డాక్టర్లకి చెప్పాలి, అట్లనే పేరెంట్స్కి చెప్పాలి, కొత్తగా పెళ్ళైన జంటలకు చెప్పాలి. ఇది ఒకరికి చేస్తే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. సో అవగాహన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి తెలియపరచాలా. అంతేకాకుండా పోలీస్ తరఫున నేను చెప్పేది ఏమంటే, ఎక్కడైనా సరే మన కాళహస్తిలో ఎక్కడైనా ఎవడైనా సరే ఇలాంటి చట్టాలను ఉల్లంఘించి అక్రమంగా స్కాన్ చేసి ఈ జెండర్ అనేది ఐడెంటిఫికేషన్ చేసినా లేదు అబార్షన్స్కి పాల్పడిన మెడికల్ షాప్స్లో ఎవడైనా సరే ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ యొక్క ఉత్తర్వులు లేకోకుండా ఎవరైనా కానీ మెడిసిన్స్ అమ్మినా వాళ్ళపైన ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని ఖచ్చితంగా రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. పోలీస్ తరఫున ప్రభుత్వ అధికారులందరికీ హామీ ఇస్తున్నాము, ఎప్పుడైనా సరే పోలీస్ సహకారం కావాలంటే 100% మేము వస్తాము. అట్ the same time మీ దగ్గర నుంచి ఏదైనా మాకు ఎగనెస్ట్గా ఏదైనా కంప్లైంట్ ఫార్వర్డ్ అయినప్పుడు ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాము. సో పోలీస్ ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటామని కాళహస్తి సబ్ డివిజన్ తరఫున కాళహస్తి పోలీస్ మీకు సభ తెలుపుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వ అధికారులకు ఒకటే, జరిగిన తర్వాత యాక్షన్ అనేది అందరూ తీసుకుంటారు, అది కామన్గా జరిగే పనే. దెబ్బ తగిలితే మందు వేయాలి, అది కామన్.
ఎండ ఉందంటే చెట్టు కిందకి పోవాలి, వర్షం వస్తే గొడుగు పట్టుకోవాలి, ఇవి అందరూ చేసే పనులే. కానీ అలా జరగకుండా చూడడం మన బాధ్యత. సో కాబట్టి ఫస్ట్ అవేర్నెస్ చేయాలి టాప్ టు బాటమ్. అంటే విలేజ్ నుంచి, విలేజ్లోనే జరుగుతుందని కాదు, టౌన్లో కూడా జరుగుతుంది. సో ఫస్ట్ అమ్మాయిలకి రావాలి, అమ్మాయిల్ని కన్నా తల్లిదండ్రులకు రావాలి, పెళ్లి చేసుకున్న భర్తకు రావాలి, అదేవిధంగా సొసైటీలో ఉన్న పెద్ద మనుషులకు రావాలి. ఎందుకంటే వారసుడు లేకపోతే కుటుంబం వంశం నాశనం అవుతుందని కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. అదంతా తప్పు. అదంతా కూడా ఆడపిల్లైనా వంశమే, మగపిల్లడైనా వంశమే అనేది ఒక కాన్సెప్ట్ తీసుకొని భారత ప్రభుత్వాలు చాలా గట్టిగా ఇప్పుడు చట్టాలు చేయడం జరిగింది. మహిళకి ఆస్తి హక్కు ఉంది, అదేవిధంగా అన్ని చట్టాలు కూడా మహిళలకు ఉండే విధంగా చూస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా నేరాలు జరిగితే ఖచ్చితంగా, అంటే మహిళల పట్ల నేరాలు జరిగితే పోలీసులు 24x7 అందుబాటులో ఉంటారని తెలియపరుచుకుంటున్నాను. Thank you very much.
భ్రూణ హత్యలు, అలాగే చైల్డ్ మ్యారేజెస్, అలాగే అత్యాచారాలు, స్త్రీలపై జరుగుతున్న అమానుష చర్యల గురించి మాట్లాడుకుంటున్నాము. ఇందులో భాగంగా మనము పోలీసులు, అలాగే మెడికల్ తర్వాత వచ్చి ఐసిడిఎస్, అలాగే ఎన్జిఓస్ ఉన్నారా? ఓకే. అలాగే రెవెన్యూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సంతోషకరమైన విషయము ఇది. నా అభిప్రాయం ఏమంటే, భ్రూణ హత్యల గురించి అయితే ఐసిడిఎస్ వాళ్ళు ఆయా విలేజెస్లో ప్రెగ్నెంట్ ఉమెన్ గురించి వాళ్ళకు కన్సీవ్ అయిన వెంటనే వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ ఇస్తే మంచిది. విలేజెస్లోనే అవేర్నెస్ రావాలి. ఎందుకంటే ఫౌండేషన్ విలేజెస్, టౌన్లలో ఎలాగో is educated facilities ఉంటాయి, మెడికల్గా కావచ్చు, ఎడ్యుకేషన్, అడ్వైజ్ ఫ్యామిలీస్లో తెలుస్తుంది. మనకు భ్రూణ హత్యలు పర్సంటేజ్ ఉంటే నాకు తెలిసి విలేజెస్లోనే ఉండొచ్చు. కాబట్టి అక్కడ మనం ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేస్తే బాగుంటుంది. అక్కడ టీమ్స్, గ్రామ సభలు ఆ మంత్లీ కావచ్చు, లేదంటే 3 మంత్స్ వన్స్ మనం ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే, ఇందులో మనము కమిటీ కావచ్చు, మెంబర్స్ కావచ్చు, కన్వీనర్గా ఒక కమిటీ ఏర్పాటు చేసి అన్ని డిపార్ట్మెంట్స్, ఇది వెల్ఫేర్ సైడ్ పార్టిసిపేట్ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ భ్రూణ హత్యల గురించి కానీ, అలాగే చైల్డ్ మ్యారేజెస్ గురించి కానీ, ఇంకా ఇది జరుగుతున్నాయి కదా మన కలకత్తా, సమ్ ఇన్సిడెంట్స్, అది విలేజెస్లోనే ఆ ప్రోగ్రామ్ ఒక 3-4 సబ్జెక్ట్స్ ఇప్పుడు మనం అనుకుంటాం. ఆ సబ్జెక్ట్స్ గురించి బ్రీఫ్గా ప్రజల్లో అవగాహన కల్పిస్తే బాగుంటుంది.
Sir madam
ఆ 3 మంత్స్ వన్స్ మన గ్రామ సభలు పెట్టుకొని మీటింగ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి అవేర్నెస్, ఎంకరేజ్మెంట్ ఫేస్ చేస్తే ఎలా మనం ఒక ఇన్సిడెంట్ లేదా ఒక ప్రాబ్లం వస్తే ఆన్ ఫిజికల్గా ఎలా ఫేస్ చేయాలి, అందులో నుండి అవుట్ ఆఫ్ డేంజర్ ఎలా, ఈ కీ పాయింట్స్ అన్ని చెప్పి వాళ్ళని చైతన్యం తీసుకొస్తే బాగుంటుందని నా ఉద్దేశము, నా అభిప్రాయం. మీకు ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక టీమ్గా ఏర్పాటు అయ్యి ఇలాంటి చాలా వరకు జీరో వరకు తెప్పించాలనేది నా అభిప్రాయం.
Thank
ఈ అవకాశం మీరందరూ ఇచ్చిన దానికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
you.
PCPNDT act మన మెయిన్ థీమ్గా మనం ఇక్కడ మీటింగ్ జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ Preconception and Post Natal Diagnostic Act మీద మనము చర్చించుకుంటున్నాము. యాక్చువల్గా ఐసిడిఎస్ తరపు నుంచి ప్రతి అంగన్వాడీ సెంటర్లో మేము అవగాహన కార్యక్రమం నిర్వహిస్తాం. మంత్లీ వన్స్ ఈవెంట్స్ అని జరుగుతుంటాయి. ఆ ఈవెంట్స్లో ఒక్కొక్క టాపిక్ సెలెక్ట్ చేసుకొని చెప్తూ ఉంటారు. సో ఈ ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఇమ్యునైజేషన్ జరుగుతుంది. అక్కడ ఏఎన్ఎం వస్తుంది, ఆశా వస్తారు, ఆ అంగన్వాడీ కార్యకర్త వాళ్ళు అక్కడ ఉన్న లోకల్ గర్భవతులు బాలింతలతో టచ్లో ఉంటారు. ఎవరు ఎప్పుడు ప్రెగ్నెంట్ అయినారు, ఉన్నటువంటి ప్రెగ్నెంట్ అబార్షన్ అయిపోయినా తెలుస్తుంది. సో వీళ్ళందరూ కూడా అక్కడ గమనిస్తూ ఉంటారు. ప్లస్ వాళ్ళకి చెప్తూ ఉంటారు కూడా. ఒకవేళ మాకు ఎక్కడైనా మాకు తెలిసి వాళ్ళు ఇట్లా అబార్షన్ అయిపోయింది, వాళ్ళు ఈ విధంగా ఫీమేల్ అని ఐడెంటిఫై చేసుకొని అబార్షన్ చేస్తున్నారు అని తెలిస్తే మాత్రం మా దృష్టికి వస్తే మేము వెంటనే అక్కడ కన్సర్న్ డాక్టర్స్ కానీ మెడికల్ ఆఫీసర్స్ కానీ ఇన్ఫార్మ్ చేస్తాము, ఎవరైనా ఇట్లాంటి చెప్తున్నారు అంటే. ఇంకా ఇటువంటివి జరగకుండా కూడా మేము అవేర్నెస్ ఇస్తూ ఉంటాం. ప్రతి దగ్గర, ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ప్రతి పోయినప్పుడు ప్రతి మీటింగ్ కండక్ట్ చేస్తూ అందరితో కలిసి అవేర్నెస్ ఇస్తున్నాము. లాస్ట్ 1 మంత్గా ఇప్పుడు మనం జరుగుతున్నాము బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రామ్ కింద మనము ఈ చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నాం ప్రతి ఒక్క విలేజెస్లోనూ. సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఇంకా చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నాయి కాబట్టి వీటిని ఇంకా పూర్తిగా అరికట్టాల్సిన బాధ్యత కాబట్టి అందరం కలిసి సమిష్టిగా కృషి చేసి తప్పకుండా ఎరాడికేట్ చేస్తాం.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డ్రాప్ అవుట్స్.
వాళ్ళు.
నమస్కారం అండి. ఈరోజు PCPNDT Act and child marriages గురించి మనము చర్చించుకుంటా ఉన్నాము. కాళహస్తిలో అయితే నేను ఇక్కడ 5 years service చేశాను తొట్టంబేడు పిహెచ్సిలో. నేను జాయిన్ అయినప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి చైల్డ్ మ్యారేజెస్. ఇక్కడ శివరాత్రి ఫెస్టివల్కి జరుగుతూ ఉంటాయి కదా మేడం, ఎక్కువ జరిగేవి. కానీ స్టార్టింగ్లో ఉన్నాయి. కానీ దాదాపు అందరం కలిసి, అంటే మా మెడికల్ వాళ్ళు, ఐసిడిఎస్ సూపర్వైజర్స్ వాళ్ళు అందరూ కలిసి దాన్ని చాలా వరకు తగ్గించడం అయితే జరిగింది. ఇప్పుడు అంత లేవు. ఒక 5 years తర్వాత నేను చూస్తే కొంచెం తగ్గాయి. సో దాన్ని బట్టి ఏంది అంటే మనము ట్రై చేస్తే మాత్రము తప్పకుండా తగ్గుతాయి అనేది నా ఉద్దేశం. స్టార్టింగ్లో ఎక్కువ ఉన్నాయి, ఒక 5 years తర్వాత చూస్తే తగ్గాయి. సో జనానికి మనము హెల్త్ ఎడ్యుకేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని నా అభిప్రాయము. సో గ్రౌండ్ లెవెల్ ఎవరెవరు ఉంటారంటే ఆశాస్ ఉంటారు, అంగన్వాడీ వర్కర్స్ ఉంటారు, ఏఎన్ఎంస్ ఉంటారు. ఇప్పుడు మామూలుగా ఎంఎల్హెచ్పిస్ అని కొత్తగా కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ప్రతి పిహెచ్సిలలో ఒక 2000 పాపులేషన్కి నలుగురు ఐదుగురు ఉంటున్నారు. ఇప్పుడు అందరూ కలిసి ప్రతి నెలలో ఒక ఆశా డే అని జరుగుతుంది మెడికల్లో, ప్రతి పిహెచ్సిలలో అర్బన్లో కూడా జరుగుతుంది. ఆ మీటింగ్స్ అప్పుడు దాన్ని బాగా మనము వీటి మీద కూడా మామూలుగా అన్నీ మాట్లాడుతుంటాము, డెంగ్యూ, మలేరియా, సీజనల్ డిసీజెస్ గురించి. వాటితో పాటు దీన్ని కూడా మనము ఒక పాయింట్గా చెప్తే వాళ్ళు విని దాన్ని గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేస్తారు. సో వాళ్ళకి చెప్పడం అనేది జరగాలి. ఎవరైనా కానీ, ఆ మెడికల్ ఆఫీసర్ కావచ్చు, డిప్యూటీ కావచ్చు, ఎవరైనా ఆ మీటింగ్ కండక్ట్ చేసేవాళ్ళు దీని గురించి బేటీ బచావో బేటీ బడావో, PCPNDT act అసలు ఎందుకు చేయాలి, అసలు ఆడపిల్ల అంటే ఎందుకు అయిష్టము, వాటన్నిటి గురించి కొంతసేపు మనం మాట్లాడుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా ఇది వస్తుంది. అంటే మామూలుగా అయితే ఆడపిల్లలు అంటేనే కదా, కానీ ఇప్పుడు ఆడపిల్లల గురించి, ఆడపిల్లలే అన్నిట్లో ముందున్నారు, దాని గురించి మనం ఎక్కువగా చెప్పాలి. కానీ ఈ మధ్య కలకత్తాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, దాని గురించి అందరూ స్ట్రైక్ కూడా చేస్తా ఉన్నారు, న్యాయం కావాలి అని. సో మన దేశంలో కూడా కంటికి కన్ను పంటికి పన్ను అది ఉంటుంది చూడండి, ఆ మోడల్లో వస్తే కానీ ఇది కాదు. కానీ వాళ్ళని సాఫ్ట్ అయిపోయి మళ్ళీ దాన్ని ఏదో చేసేస్తారు లాస్ట్కి. అట్లా అయితే ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది.
చర్చలు, సలహాలు, సూచనలు గురించి చర్చించుకుంటాము. ఈరోజు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వచ్చారనేసి ల్యాంకో హిల్స్కి వెళ్ళిపోయారు జస్ట్ ఒక 5 మినిట్స్ బ్యాకే. దీనికి గాను మన ఏఓ మేడం గారు అధ్యక్షతన మనం ఈరోజు సమావేశం జరుపుకుంటున్నాము. ఈ ప్రోగ్రాంలో ఆర్డీఓ గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ అయిన నేను, మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మళ్ళీ ఐసిడిఎస్ వాళ్ళు, women and child welfare, gynaecologist, ఒక పీడియాట్రిషను, ఎన్జిఓస్ ఈ ప్రోగ్రాం నందు మన కాళహస్తి డివిజన్ నందు ఉంటారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క జీవో ప్రకారం మనం ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి ఈ ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నాము. లాస్ట్ 2 మంత్స్గా మనం జరుపుకోలేదు. ఇప్పుడు డ్యూ టు కొన్ని అనివార్య కారణాల వల్ల, ఈ డయేరియా వల్ల, ఫీవర్స్ వల్ల మనం జరగలేదు. కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఇక్కడ జరుపుకున్నాం. ముఖ్యంగా భ్రూణ హత్యలు మన కాళహస్తి ఏరియాకు వచ్చేకాడికి ఈ బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతాయి మన ఏరియా. దాని గురించి ఎలా అరికట్టాలి ఏంటన్నది మీలో నుంచి ఎవరైనా ఒకరు సమాధానం ఇవ్వాల్సింది కోరుచున్నాం.